అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మే 3వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. శశిశేఖర శూలపాణి పినాకి విష్ణువల్లభ అంబికానాథ శ్రీకంఠో భవాయ భక్తవత్సల శితికంఠ శివప్రియో కామారి శిపివిష్టక కాలకాలో మహాకాలో శంభో రుమామహేశ్వర. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు వైశాఖమాసం శుక్లపక్షం తేదీ 2025 మే 3వ తేదీ శనివారం, శుద్ధ షష్ఠి, ఉదయం 7:52 వరకు ఉంటుంది. తదుపరి సప్తమి తిథి కలదు. పునర్వసు నక్షత్రం పగలు 12 గంటల 34 నిమిషముల వరకు ఉంటుంది మరియు సూర్యోదయం 5:50 వరకు ఉంటుంది. సూర్యాస్తమయం 6:42. వర్జం వచ్చేసి రాత్రి 8:40 నుండి 10:17 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 6 నుండి 7:30 వరకు ఉంటుంది. రాహుకాలం 9 నుండి 10:30 వరకు ఉంటుంది. కావున ఈరోజు శుభ సమయం 6 గంటల నుండి 7 గంటల వరకు ఉంటుంది. కాబట్టి ఈరోజు వెంకటేశ్వర స్వామికి మరియు ఆంజనేయ స్వామికి అర్చన చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరి కాబట్టి ఈరోజు తిదివార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి ఈరోజు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారములో కుజ మరియు రాహుగ్రహముల యొక్క శుభ దృష్టి వలన మీ యొక్క వ్యవహారములో వ్యాపారములో అధికమైనటువంటి లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. ఎటువంటి యొక్క వ్యాపారములో ఉన్నా కానీ ఏ వృత్తిలో ఉన్నా కానీ ఆ యొక్క వృత్తిలో ఉన్న వారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆర్థికమైనటువంటి ఇబ్బందులు తొలగిపోయి మంచి ధనలాభం అనేది కలిగి ఉంటుంది. స్టాక్ మార్కెట్లో చిన్న చిన్న వాటిపై శ్రద్ధ చూపండి, మంచి లాభాలు మీకు కలుగుతాయి. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు అనేటివి ఈరోజు కలగగలవు. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, స్టేషనరీ మరియు ఫ్యాబ్రికేషన్, టైలరింగ్ మరియు వస్త్ర వ్యాపారాలు, చిరుధాన్యం, చిరు వ్యాపారాలు ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి చక్కని ధనలాభం అనేది కలిగి ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Malaysia, Sri Lanka, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.
ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శుక్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన వాహన యోగం, ధనయోగం, వృద్ధి యోగం, వ్యవహార వ్యాపారాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలగగలవు. వ్యవహారంలో మంచి వృద్ధి అనేది కలుగుతుంది. అఖండమైనటువంటి ఒక ధనం అనేది మీకు లభించేటువంటి గ్రహచార స్థితి అనేది కలదు. ఉద్యోగం చేసేటువంటి వారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది ఈ రంగం వారు గడపగలరు. మరియు ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. మరియు విద్యార్థులకు ఈరోజు చక్కని చదువు లభించేటువంటి ఒక రోజు. మరి కావున ఈరోజు విద్యార్థులు ఆంజనేయ స్వామి యొక్క దేవాలయంలో స్వామికి అర్చన చేయించుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. మరియు ఇతరత్ర చిరు వ్యాపారులకు, చిరు ధాన్యం వ్యాపారులకు, వ్యవసాయ వృత్తి వ్యాపారులకు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. స్థిరాస్తులలో పెట్టుబడులు పెట్టేటువంటి వారికి మంచి లాభాలు కలిగి భూలాభం అనేది కలగగలదు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి ఏ పనైనా సరే ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క సుఖ సంతోషాలు కలిగేటువంటి యొక్క జీవితం అనేది మీరు గడపగలరు. మరియు విదేశాలలో ఉన్నటువంటి వారికి ఈరోజు శుక్రుని యొక్క శుభదృష్టి వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉన్నాయి. కాబట్టి వారు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి విద్యలో కానీ, వ్యాపారములో కానీ, వ్యవసాయములో కానీ, మరి ఏ రంగంలో ఉన్నా అని ఆ యొక్క రంగాల వారికి శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. mithuna rasi ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో చంద్రుడు మరియు బుధుడు గ్రహచార విశేషము చేత మానసికమైనటువంటి అశాంతి నుండి బయటపడతారు. అధికమైనటువంటి లాభాలు కలిగేటువంటి ఈరోజు మీరు చేస్తున్నటువంటి యొక్క పనిలో మంచి విజయాలు అనేటివి సాధించగలరు. స్నేహితుల వల్ల కానీ, బంధువుల వల్ల కానీ, కుటుంబంలో కానీ మంచి సహకార సహాయాలు మీకు లభించగలవు. గ్రహచార స్థితి బాగుగా ఉంటుంది. ఇంతకు ముందే చేస్తున్నటువంటి వ్యాపారంలో ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. ఈరోజు ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి మంచి ధనలాభం అనేది కలగగలదు. ప్రేమ, పెళ్లి ఇత్యాది యొక్క వ్యవహారాలలో సంతోషకరమైనటువంటి ఒక వాతావరణం నెలకొల్పు ఉంటుంది. మంచి ఫలితాలు మీకు కలగగలవు. ఇంట్లో శుభకార్యాలు చేసేటువంటి ఆలోచన మరియు వివాహ సంబంధాలు కుదిరేటువంటి ఒక గ్రహచార స్థితి, ఇటువంటి శుభ ఫలితాలు కలిగేటువంటి యొక్క పరిస్థితులు ఈరోజు మంచిగా ఉంటాయి. పెద్దలయందు జాగ్రత్తగా ఉండాలి.
వారిని గౌరవిస్తూ ఉండటం వలన మీకు ఈరోజు ఇంకా అధికమైనటువంటి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. భవిష్యత్తులో మంచి లాభాలు అనేటివి ఉంటాయి. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్న వారికి ఈరోజు గ్రహస్థితి బాగుగా ఉండటం వలన ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి మంచి లాభాలు కలిగి అధికమైనటువంటి సంతోషం కలిగి ఉంటారు. కావున శుభగ్రహచార స్థితి వలన ఈ రాశి వారందరూ మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. karkataka rasi ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో చంద్రుడు మరియు బుధుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మానసికమైనటువంటి ఒక ఆనందం అనేది కలిగి ఉంటారు. వ్యవహారం అనేది బాగా ఉంటుంది. ఉద్యోగంలో పనిచేసేటువంటి వారికి అధికారుల యొక్క నిర్లక్ష్యం వలన కొద్దిగా ఇబ్బందులు కలిగినా కానీ మరియు వెంటనే కూడా ఆ యొక్క పరిస్థితులు సక్రమంగా కలగగలవు. విద్యార్థులకు ఈరోజు చదువులో చక్కగా రాణిస్తారు. వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలుగుతాయి. ఎదుటి వారి యొక్క పరిస్థితులను బట్టి మీరు జాగ్రత్తగా ప్రవర్తిస్తూ ఉండాలి. రియల్ ఎస్టేట్ రంగంలో మీరు తీసుకునేటువంటి యొక్క నిర్ణయాలు మంచి ఫలితాలను ఇస్తాయి. షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు చేయడంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిస్థితులను బట్టి ఆ యొక్క నిర్ణయాలు తీసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలగగలదు. ప్రేమ సంబంధమైనటువంటి ఒక విషయాలలో మీకు మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. ఆరోగ్య విషయంలో అనుకూలంగా ఉంటుంది. కానీ అధికమైనటువంటి శ్రమ తీసుకోకుండా నిదానంగా మీ పనులు మీరు చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు అధికమైనటువంటి ఒక ధన లాభం మీకు కలుగుతుంది. విదేశాలలో ఉన్నవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ఒక ఆనందమైన జీవనం గడపగలరు. మరి కాబట్టి శుభ గ్రహచార స్థితి వలన అధికమైనటువంటి సంతోషకరమైనటువంటి యొక్క ఫలితాలు మీకు కలిగి ఈ రాశి వారందరూ ఆనందంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో చంద్రుని యొక్క రవి యొక్క గ్రహచార విశేషము చేత మానసికమైనటువంటి యొక్క ఆనందం అనేది కలిగి ఉంటారు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి లాభాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మరియు కుటుంబంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ఎటువంటి విభేదాలు లేకుండా ఆనందమైన జీవనం అనేది గడపగలరు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి కానీ అధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి కలిగి ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ మరియు టైలరింగ్, స్టేషనరీ ఇత్యాది యొక్క రంగముల వారికి మంచి లాభాలు అనేటివి కలగగలవు.
మరియు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది ఈరోజు మంచి విషయం కాదు. కాబట్టి ఈరోజు ఆ యొక్క ఆలోచన మానుకోవడం అనేది మంచిది. మరియు సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. విదేశాలలో నివసించేటువంటి వారికి ఈరోజు గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి వారు చేసేటువంటి యొక్క రంగాలలో ఏ రంగంలో ఉన్నా కానీ ఏ వృత్తిలో ఉన్నా కానీ మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది వారు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో బుధుని యొక్క శనిగ్రహం యొక్క అనుకూలత వలన మీ యొక్క వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ మంచి లాభాలు అనేటివి కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలిగి ఆర్థికమైనటువంటి రంగంలో మీకు ఎదుగుదల అనేది కలిగేటువంటి గ్రహస్థితి ఈరోజు ఉంది. అన్ని విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ప్రతి ఒక్కరి చేత మిత్రంగా స్నేహితంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. శని యొక్క గ్రహచార స్థితి వలన బట్టల వ్యాపారాలు కానీ, స్టీలు, ఇత్తడి మరియు వెండి వ్యాపారాలు కానీ, కలప చెక్క వ్యాపారాలు కానీ, నూనె పత్తి వ్యాపారాలు కానీ, ఎటువంటి రంగాలలో ఏ వ్యాపారాలైనా మీకు ఈరోజు మంచిగా కలిసి వస్తాయి. ఆర్థికమైనటువంటి ఎదుగుదల కలిగి చక్కటి ధనలాభం అనేది మీకు కలుగుతుంది. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి భూములు అమ్మకాలు కొనడాలు కూడా చేయడం వలన ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఎక్కువగా ధనలాభం అనేది కలిగి ఉంటుంది. మరియు షేర్ మార్కెట్లో ఉన్నటువంటి వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. వ్యవహార, వ్యవసాయ, పాడి, పశు రంగముల వారికి అధికమైనటువంటి యొక్క లాభసాటి ధనలాభం అనేది ఎక్కువగా ఉంటుంది. మరి కాబట్టి విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి బావుగా ఉండటం వలన ఆ యొక్క రంగం వారు, ఆ యొక్క దేశాలలో ఉన్నవారు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి అధికమైనటువంటి యొక్క మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరి కావున శుభ ఫలితాల వలన ఈరోజు ఈ రాశి వారందరూ ఎటువంటి వ్యాపారాలు చేస్తున్నా, ఏ రంగంలో ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నా కానీ ఆ వృత్తి వారికి అఖండమైనటువంటి యొక్క సంతోషం, లాభం, ధనం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారములో శుక్రుడు మంచి స్థానములో ఉండటం వలన వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి మంచి ధనలాభం కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభకరమైనటువంటి ఆలోచన, వివాహ సంబంధాలు కుదరటం, దైవికమైనటువంటి ఒక కార్యక్రమాలలో పాల్గొనడం, సంఘంలో కీర్తి ప్రతిష్టలు కలిగి గౌరవ మర్యాదలు కలిగి తనకంటూ ఒక స్థానం ఏర్పరచుకునేటువంటి యొక్క దిశగా ప్రయాణం అనేది చేస్తారు. ఆర్థికమైనటువంటి విషయాలలో చాలా ఎదుగుదల అనేది కలిగి ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన సఖ్యత కలిగి ఉన్నతమైనటువంటి యొక్క ఉద్యోగ ప్రాప్తి కలగగలదు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు అనేటివి రాగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Australia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభగ్రహచార స్థితి వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. vruschika rasi ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో కుజుని యొక్క గ్రహస్థితి వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యాపారములో అధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి కలగగలవు. ఫైనాన్స్ విషయంలో మంచి ఫలితాలు కలిగి లావాదేవీల విషయంలో అనుకూలమైనటువంటి స్థితిగతులు కలిగి అధికమైన ధన రాబడి అనేది కలగగలదు. డబ్బు విషయంలో తగు జాగ్రత్తగా ఉండాలి. మీరు చేసేటువంటి పని ఏదైనా సరే ఆ యొక్క పని విజయవంతం అనేది కాగలదు. కుటుంబ సమస్యలు ఒక పరిష్కారానికి రాగలవు. విద్యార్థులకు ఈరోజు మంచి రోజు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు ఈరోజు కలగగలవు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. వాణిజ్యం రంగం వారికి, వస్త్ర వ్యాపారులకు, బంగారం, వెండి, రాగి ఇత్యాది వ్యాపారులకు, నవరత్న వ్యాపారులకు ఈరోజు మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో గురువు యొక్క శుభ దృష్టి వలన అన్ని రంగాలలో అభివృద్ధి అనేది చెందగలరు. వ్యవహారం బాగుంటుంది, వ్యాపారం బాగుంటుంది, అధికమైన ధనలాభం కలుగుతుంది, వృత్తిలో మంచి లాభాలు అనేటివి కలగగలవు. కుటుంబ వ్యవస్థ బాగుంటుంది. విద్యార్థులకు ఈరోజు మంచి యొక్క సమయం, చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి ఉన్నతమైనటువంటి ఒక స్థానం లభించేటువంటి గ్రహచార స్థితి కలదు. ఎక్కువగా మీ యొక్క మాటను కానీ మిమ్మలను కానీ నమ్ముకొని ఉండేటువంటి వారు ఎక్కువగా ఉంటారు కాబట్టి వారికి మంచి అవకాశాలు కల్పించినట్టయితే తప్పనిసరిగా వారు మీ భవిష్యత్తు గురించి, అభివృద్ధి గురించి పాటుపడేటువంటి దిశగా వారు ఉంటారు. ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు మీరు చేస్తూ ఉంటారు కాబట్టి సంఘములో ఎక్కువగా గౌరవం అనేది మీకు లభించగలదు. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు.
మరి కాబట్టి శుభగ్రహచార స్థితి వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. makara rasi ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారములు గురువు మరియు చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలత కలిగి చక్కని ధనలాభం కలిగి కుటుంబ వృద్ధి కలిగి బంధువులతో మిత్రులతో కలిసిమెలిసి ఉండటం, మానసికమైనటువంటి ఆనందం కలిగి సంతోషంగా ఉండగలరు. ప్రతి పనిలో మీకు మంచి లాభాలు కలగగలవు. సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు చేయగలరు. విద్యార్థులకు ఈరోజు మంచి రోజు. విద్యయందు అభివృద్ధి అనేది కలిగేటువంటి యొక్క రోజు. మంచి విద్య మీకు లభించేటువంటి యొక్క రోజు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో చేస్తున్నటువంటి వారికి ఈరోజు గ్రహచార స్థితి వలన అధికారుల యొక్క ఆదరణ వలన మంచి లాభం అనేది మీకు కలిగి ఉన్నతమైనటువంటి స్థానం అనేది మీకు లభిస్తుంది. మరియు వ్యవసాయ పాడి పరిశ్రమ రంగం వారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. స్టీలు, రాగి, ఇత్తడి, బంగారం, వెండి ఈ యొక్క వ్యాపారులకు ఈరోజు మంచి ఆదాయం అనేది కలిగి ఉంది. షేర్ మార్కెట్ రంగంలో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ మంచి అభివృద్ధి అనేది ఈరోజు కలగగలదు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరి కావున శుభగ్రహచార స్థితి వలన ఈరోజు ఈ రాశి వారందరూ అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధ గ్రహాల యొక్క అనుకూలమైనటువంటి ఫలితాల వలన ఈరోజు మీరు ఏది చేసినా కానీ ఆ యొక్క రంగంలో విజయం అనేది లభించగలదు. బుధుని యొక్క గ్రహచార స్థితి వలన బంధువుల కలయిక, మిత్రుల కలయిక, ఫైనాన్స్ విషయంలో అధికమైనటువంటి ధన రాబడి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. మరియు వ్యాపారంలో అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. ఈరోజు మంచి ఆలోచన కలిగి ఉంటారు. ఈరోజు గృహంలో శుభకార్య ఆలోచన, వివాహ సంబంధాలు కుదిరేటువంటి ఒక గ్రహస్థితి అనేది కలదు. వ్యవహార వ్యాపారంలో కానీ మంచి లాభాలు కలిగి కుజుని యొక్క గ్రహచార స్థితి వలన ధైర్యం కలిగి చేసేటువంటి యొక్క పనిలో అధికమైన లాభాలు కలిగించుకొని సుఖమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. ఈరోజు విదేశాలలో నివసించేటువంటి వారికి శని మరియు బుధ గ్రహచార స్థితి వలన ఈరోజు అధికమైనటువంటి యొక్క లాభాలు, సుఖ సంతోషాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరి కావున అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం ఈరోజు ఈ రాశి వారందరూ గడపగలరు.
శుభం భూయాత్. meena rasi ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారములు గురువు యొక్క గ్రహచార స్థితి వలన మీరు అనుకున్నటువంటి పనులు 100కు 100% కాగలవు. మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. వ్యవహారంలో లాభాలు, వృత్తిలో లాభాలు కలిగి మీరు చేస్తున్నటువంటి పనిలో అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. గృహంలో విచారాలన్నీ తొలగిపోయి ఈరోజు దాంపత్య సుఖం కలిగి ఉంటారు. సంతోషమైనటువంటి జీవనం సాగించగలరు. మీ యొక్క పనిలో అధికమైనటువంటి లాభసాటి ఫలితాలు ఉంటాయి. బంధువులతో కానీ మిత్రులతో కానీ కలిసిమెలిసి ఉండగలరు. మరియు ఈరోజు ఆధ్యాత్మికమైనటువంటి వ్యవహారములో పాల్గొనడం వలన గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. ఈ రోజు యొక్క శని యొక్క గ్రహచార స్థితి వలన మంచి లాభాలు అనేటివి కలగగలవు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ మరియు టైలరింగ్ ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఈ యొక్క రంగాలలో ఉన్నవారికి మంచి లాభాలు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైనటువంటి సంతోషం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు.